నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కొన్ని సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండి కూడా అనేక గ్రామాల్లో, పట్టణాల్లో ఉంది సమస్య, జటిలంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. 22A ఈ నిషేధపు భూములు ఏళ్ల తరబడి రిజిస్ట్రేషన్కు నోచుకోక చాలా కుటుంబాలు నలిగిపోయినాయి, సితికిపోతున్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంటు ఈ 22A భూముల్ని వాళ్ళకి అనుకూలంగా లేకపోతే, వాళ్ళకి కావలసిన తాయిలాలు ఇవ్వకపోతే వీళ్ళు ఏదో విధంగా అదిరించి బెదిరించి ఈ భూముల్ని 22A పరిధిలో తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ కాకుండా కొన్ని సంవత్సరాలుగా రెవెన్యూ యంత్రాంగం చేస్తున్న ఈ నిర్లక్ష్య వైఖరి వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది అనేది మరి సాక్షాత్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారే గుర్తించారు. 2 రోజుల జిల్లా కలెక్టర్ సమీక్షలో కీలకమైన అంశం చివరి రోజు రెండో రోజున రెవెన్యూ పైన చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి గారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటేనే ప్రజలు సేదరించుకుంటున్నారు, వేల కొద్దీ ఫైల్స్ పెండింగ్లో పెడుతున్నారు, రెవెన్యూ వాళ్ళు లంచాలు లేనిదే ఏ ఫైలు కానీ ఏ దరఖాస్తు కానీ పరిశీలించట్లేదు అనేది ముఖ్యమంత్రి గారు చెప్పకనే చెప్పారు. మరి కింది స్థాయిలో విఆర్ఓలు, ఆర్ఐలు, ఎంఆర్ఓలు, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసులకు వెళ్ళేసరికి రకరకాలు ఈ 22A భూములపైన అనేక రకాలుగా వ్యవహారాలు, లాబింగ్లు చేస్తుంటారు రెవెన్యూ వాళ్ళు. ఒక్కొక్క రేటు విఆర్ఓ దగ్గర నుండి సర్వేయర్ అంటే రెవెన్యూ, ఎంఆర్ఓ, ఆర్ఐ, విఆర్ఓ report ఇచ్చినా మళ్ళీ సర్వేయర్ కొలత వేయాలి, రిపోర్ట్ ఇవ్వాలి, ప్లాన్ ఇవ్వాలి. ఆ ప్లాన్ ఇవ్వాలన్నప్పుడు సర్వేయర్ ఇవ్వాలంటే మరి అతనికి ముడుపులు చెల్లించుకోవాలి భారీ స్థాయిలో. సర్వేయరు ఒక మండలానికి ఒకరు ఉండరు, 4-5 మండలాలు కలిపి ఒక సర్వేయర్ ఉంటాడు. రోజు ఒక మండలంలో ఉంటాడు సర్వేయరు. మరి ఆ మండలంలో పనులు అవ్వాలంటే సర్వేయరు మళ్ళీ రొటేషన్ సిస్టంలో నెల రోజులు టైం తీసుకుంటాడు. ఈ నెల రోజుల్లో కూడా వెంటనే వచ్చి ఏ 22A భూములకు సంబంధించిన వివరాలు కానీ సర్వే చేసి గవర్నమెంట్కి లేకపోతే ఆర్డీఓకు, జాయింట్ కలెక్టర్కో, డిఆర్ఓకో రిపోర్ట్ ఇచ్చేటప్పుడు మళ్ళీ సర్వేరికి కూడా పెద్ద ఎత్తున ముడుపులు చెల్లించుకోవాలి. ఇది పెద్ద తంతు దొరుకుతున్న తీరది.
రెవెన్యూ వాళ్ళకి కోపం వస్తే 22Aలోకి అంటే నిషేధపు భూములు రిజిస్ట్రేషన్ కాకుండా మరి దాంట్లోకి పెట్టేయడం, చేతులు దులుపుకోవడం, మాకు సంబంధం లేదు, 22Aలో ఉంది కాబట్టి నిర్ణయం తీసుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, CCLA లేదంటే జిల్లా కలెక్టర్లు అని చెప్పి చేతులు దులుపుకుంటారు కింది స్థాయి రెవెన్యూ అధికారులు. మరి దీన్ని ముఖ్యమంత్రి గారు బాగా కనిపెట్టారు. ఈ రెవెన్యూ యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేశారు. ఆ 2 రోజులు జిల్లా కలెక్టర్ సమీక్షలో చాలా స్పష్టంగా చెప్పారు జిల్లా కలెక్టర్లకి, ఫైల్స్ ఎక్కడి నుండి కూడా ఈ ఆఫీస్ నుంచే నడవాలి తప్ప ఆ పేపర్ ఫైల్స్ ఉండకూడదు అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు. అది శుభ పరిణామమే. ఈ ఆఫీసులో అయితే క్షణాల్లో ఫైలు స్టెప్ బై స్టెప్ క్రింది స్థాయి నుండి పై స్థాయి వరకు వేగంగా వెళ్ళటానికి అవి వెంటనే ఒకే గంటలో ఆ ఫైలు ఫైనల్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పేపర్ ఫైల్ అయితే ఈ సెక్షన్ నుంచి ఇంకో సెక్షన్కి, ఇంకో సెక్షన్, ఇంకో సెక్షన్కి వెళ్ళేసరికి సంవత్సరాలు, నెలలు, సంవత్సరాలు, 4-5 సంవత్సరాలు పట్టే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు బాగా కనిపెట్టారు. ఈ రెవెన్యూ పోకడపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. మరి ఏవైతే 22A భూములు ఉన్నాయో, ప్రభుత్వ భూములు కానీ, అసైన్డ్ భూములు కానీ, అదేవిధంగా మిలిటరీ వాళ్ళకి ఇచ్చే భూములు కానీ ఏవైనా సరే ఈ భూములు సర్టన్ టైంలో రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి. 22A పరిధిలో పెట్టేసి సంవత్సరాల తరబడి వాళ్ళని తిప్పకూడదు అనేది ప్రయోగాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో ఏలూరు జిల్లాలో ఇటీవల జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ గారి సారథ్యంలో 22A పైన రైతుల దగ్గర నుంచి వినతిపత్రాలు తీసుకున్నారు. ఉదయానికి తీసుకున్నారు. దాదాపుగా 1200 వరకు దరఖాస్తులు వచ్చాయి. మరి ఈవినింగ్ అయ్యేసరికి దాదాపుగా 1000 పడి దరఖాస్తులకు ఒక సొల్యూషన్ తీసుకున్నారు, అంటే పరిష్కారం కనుగొన్నారు. అది బహుశా ఒక నెల రోజులు అంటే 30 రోజుల్లో వీళ్ళకి రిజిస్ట్రేషన్ అయ్యేలా కూడా పర్టికులర్గా చర్య తీసుకుంటున్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ ఏలూరు జిల్లాతో స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇదే విధానాన్ని అమలు చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారు కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి కొన్ని ఏళ్లుగా రైతులు ఇబ్బందులు పడ్డారు. ఎమ్మెల్యేలు గగ్గోలు పెడుతున్నారు. డిఆర్సీ సమావేశంలో చాలామంది టీడీపీ ఎమ్మెల్యేలు కూడా, టీడీపీ ఎమ్మెల్యేని కాదు ప్రతి ఎమ్మెల్యే గగ్గోలు పెడుతున్నారు. నియోజకవర్గాల్లో రైతులు, సామాన్య మధ్యతరగతి ప్రజానికం 22Aలో భూములు ఉండటం వల్ల ఏళ్ల తరబడి అధికారుల చుట్టూ తిరిగినా, ముఖ్యంగా రెవెన్యూ వాళ్ళ చుట్టూ తిరిగినా కనికరించడం లేదు. లక్షల రూపాయలు లంచాలు తీసుకుంటున్నారు, కానీ పనులు చేయడం లేదు, ఇంకా డిమాండ్ చేస్తున్నారు, లేదంటే 22Aలో పెడుతున్నారు. ఇది వాళ్ళు చేస్తున్న తంతు. ఈ తంతునందరం కూడా గమనించిన ముఖ్యమంత్రి గారు ఈ 22A భూములు త్వరితగతిన పరిష్కారం కావడానికి మరొక జాయింట్ కలెక్టర్ని ముఖ్యమంత్రి గారు త్వరలో నియమించడానికి ఆదేశాలు జారీ చేయబోతున్నట్టు తెలుస్తుంది. మా ఇప్పుడున్న జిల్లా కలెక్టర్కి, జాయింట్ కలెక్టర్కి అదనంగా కేవలం రెవెన్యూ పరంగా 22A భూములు పర్యవేక్షణ, రిజిస్ట్రేషన్ చేయడానికి పర్టికులర్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఒక జాయింట్ కలెక్టర్ హోదాలో జిల్లాలకి త్వరలో నియామకం జరగబోతున్నట్టు తెలుస్తుంది. ఇది ఒక కీలక పరిణామమే. 22A భూములకు సంబంధించింది ఒక జాయింట్ కలెక్టర్ కంప్లీట్గా అదే వర్క్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది ప్రజానికం, సామాన్య మధ్యతరగతికి, రైతాంగానికి మేలు జరుగుతుంది. మరి వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ప్రజానికం, ముఖ్యంగా రైతాంగం స్వాగతిస్తున్నారు. మరి 22A భూములకు సంబంధించి ఒక రెవెన్యూ సంబంధించిన జాయింట్ కలెక్టర్ని నియమిస్తే ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం దాదాపుగా లభిస్తుంది. అది త్వరలో జరగబోతుందన్నది ఎంటీవీకి అందుతున్న సమాచారం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.